హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మహమ్మాయి అమ్మ జాతరకి వచ్చాము. ఇక్కడ మహమ్మాయి అమ్మవారు ఉంటారు. ఇక్కడైతే ఈ అమ్మవారు చాలా బాగుంటుంది, ఈ టెంపుల్ బాగుంటుంది, చాలా పురాతనమైనటువంటి టెంపుల్ అనమాట. చూడండి ఒకసారి, ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మా వారు వెళ్తున్నారు చూడండి, ఇదే అన్నమాట మెయిన్ డోర్ నుంచి వెళ్తున్నాము. ధ్వజస్తంభము ఇక్కడైతే కనిపిస్తుంది కదా, ఇలా వెళ్ళి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇప్పుడు వెళ్ళగానే ఫస్ట్ శివాలయం ఉంటుంది. ముందైతే శివుణ్ణి దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడ శివ ఫస్ట్ ఓం నమ శివాయ అని ఉంది చూడండి. శివాలయంలోకి వెళ్ళాము. ఇక్కడ శివుణ్ణి దర్శించుకోవాలి ఫస్ట్ అయితే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు. ఇక్కడ శివయ్య చూడండి ఎంత చక్కగా, ఎంత చూడ్డానికి రెండు కళ్ళు సరిపడనంతగా అంత అందంగా ఉన్నారు. ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు పంతులు హారతిస్తున్నారు. ఇక్కడ ఇంకొంచెం ఆగండి, చూపిస్తాను అమ్మవారిని కూడా. చూడండి, అమ్మవారు కూడా చాలా అందంగా ఎంత బాగా ఉంటారో, చాలా బాగా డెకరేషన్ చేశారు. మేమైతే లాస్ట్ వెళ్ళామన్నమాట. జాతర అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాం కాబట్టి చాలా తక్కువ రష్ కనబడుతుంది. మేము ముందు ఇంకా పౌర్ణమి రోజు అవుతుంది, మాఘ పౌర్ణమి రోజు ఈ జాతర అయితే అవుతుందన్నమాట. మేము ఆ రోజు వెళ్ళలేదు, థర్డ్ డే వెళ్ళాం కాబట్టి రష్ అస్సలు లేదనమాట. మేమైతే ఇంకా ఈజీగా దర్శనం అయితే అయిపోయింది, మాకు పెద్ద టైం పట్టలేదు. మామూలుగా అయితే ఆ జాతర స్టార్టింగ్ రోజు పౌర్ణమి, మాఘ పౌర్ణమి రోజు అయితే చాలా రష్ ఉంటుంది, ఎక్కువ టైం పడుతుంది. చూడండి ఇక్కడైతే హోమం చేస్తారు. ఇక్కడ హుండీలో డబ్బులు మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. ఇలా వాతావరణం అంతా చాలా చక్కగా ఉంటుంది. ఇదైతే కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అండి. అమ్మవారికి బియ్యం పోయడానికి ఇక్కడ ఇంకా సపరేట్గా పెట్టారనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు బియ్యం పోయాలి అనుకున్న వాళ్ళు పోయొచ్చు. ఇక్కడ కూడా అమ్మవారిని ఎంత చక్కగా చేశారు చూడండి. అసలు నాకైతే చాలా ఎట్లా అంటే అది చెప్పలేనంత అనుభూతి అనమాట. అక్కడ చాలా బాగా అనిపించింది. అంత బాగా రియల్గా అమ్మవారే అక్కడ ఉన్నారా అన్నంతగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడైతే నవగ్రహాలు. ఇక్కడ ఈ బావి చూడండి ఒకసారి. ఈ బావిలో అప్పుడు అమ్మవారైతే దొంగలు వెంటబడుతుంటే బావిలో దుంకారంట. అది దానివల్ల ఇక్కడ అమ్మవారు వెలిసి వెలిసారని అప్పుడు పురాణాలు చెప్తున్నారు. అంతే అండి, నాకైతే అంతవరకు తెలుసు. ఇలా మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చాము. చూడండి, ఇలా ఉందన్నమాట అమ్మవారి టెంపుల్ అయితే. చాలా బాగుంటుంది, వెళ్ళి దర్శించుకోండి. మీరు కూడా పిల్ల పాపలతో అందరూ ఫ్యామిలీతో వెళ్ళి దర్శనం చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇక్కడైతే లడ్డూలు తీసుకునే ప్లేస్ అన్నమాట. మా వారైతే లడ్డూలు తీసుకుంటున్నారు. ఇంకా లడ్డూలు తీసుకున్న తర్వాత ఎగ్జిట్కి బయటికి వెళ్ళడానికి దారి అయితే వేరే దగ్గర నుంచి ఉంది. ముందు రావడానికి వేరే దారి, వెళ్ళడానికి బయటికి వెళ్ళడానికి వేరే దారి అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. మీరు కూడా అందరూ వచ్చి దర్శనం చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి.